ఈ బ్రౌన్ లైన్ వచ్చేసి మనకు previous day high. Okay, first ఈ క్యాండిల్ చూడండి. ఈ క్యాండిల్ ఏమైంది? ప్రీవియస్ డే హైని బ్రేక్అవుట్ అయితే చేసింది. ఓకే, కానీ ఇక్కడ సస్టైన్ అయితే కాలేదు. మళ్ళీ ఒక ఇక్కడనే వెంటనే ఒక నెగిటివ్ క్యాండిల్, ఆ తర్వాత వెంటనే ఒక పాజిటివ్ క్యాండిల్. కానీ ఈ రెడ్ క్యాండిల్ హైలో నేను ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ నా స్టాప్ లాస్ అనేది హిట్ అయింది. ఓకే, స్టాప్ లాస్ అనేది హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నేను ఈ గ్రీన్ క్యాండిల్ లోలో ఎంట్రీ తీసుకున్నాను. వీవ్యాప్ కింద బ్రేక్ డౌన్ కాగానే కొంత కాన్ఫిడెన్స్ వచ్చేసి ఈ రేంజ్లో నేను ప్రాఫిట్ అయితే బుక్ చేసుకున్నాను. First trade stop loss, second trade ఏదైతే స్టాప్ లాస్ అయిందో అది పోను, ఇంకొంత ప్రాఫిట్లో బయటకైతే వచ్చాను. ఇది ఇక్కడ లాజిక్ ఏం అర్థం చేసుకోవాలి? ప్రీవియస్ డే హై పైన ప్రైస్ అనేది సస్టైన్ కాలేదు, సెల్లర్స్ అనేవాళ్ళు డామినేట్ చేశారు, బయ్యర్స్ అనేవాళ్ళు ఓడిపోయారు. ఇక్కడ ప్రైస్ యాక్షన్ని బేస్ చేసుకొని మళ్ళీ నేను వెంటనే సెల్లింగ్ అనేది పొజిషన్ తీసుకోవడం వల్ల స్టాప్ లాస్ అనేది రికవరీ అయ్యి ప్రాఫిట్లో బయటికి వచ్చాను. ఇది ఈరోజు ట్రేడింగ్ లాజిక్.